అనుమానాస్పద మృతి కింద ఆ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వాళ్ళ హస్బెండ్ వినయ్ని ప్లస్ మళ్ళీ ఈ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అక్క సరిత అని చెప్పి నిహాల్ ఎలియాస్ బిట్టు వాళ్ళ ముగ్గురు కూడా అరెస్ట్ చేయడం. తుమ్మలపల్లి సరిత యాక్చువల్గా క్లియర్ కట్గా దాన్ని యాక్సెప్ట్ చేసింది. సార్ యాక్చువల్గా నా ద్వారానే ఇట్లా జరిగింది విషయం అని చెప్పి ఆమె ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ క్లియర్ కట్గా దాన్ని రికార్డ్ చేయడం, దాన్ని అదే టైంలో దాన్ని వీడియోగ్రఫీ చేయడం జరిగింది. ఈ సరిత ఫస్ట్ సన్ రైజ్ హాస్పిటల్లో పనిచేస్తున్నప్పుడు ఈమె పరిచయం అయింది. చనిపోయిన ఆమె ఎవరైతే శిరీష ఉందో శిరీష పరిచయం అయింది. అదే సన్ రైజ్ హాస్పిటల్లో ఎవరైతే ఇప్పుడు శిరీష వాళ్ళ హస్బెండ్ వినయ్ కూడా అక్కడ మార్కెటింగ్ దాంట్లో పనిచేస్తున్నప్పుడు సరే మా తమ్ముడు ఉన్నాడు, మా తమ్ముడిని మ్యారేజ్ చేసుకుంటాం అని చెప్పిన తర్వాత ఆమె కొన్ని రోజులు టైం తీసుకుని తర్వాత ఆ మ్యారేజ్కి ఆమె యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఈ సరిత ఏమంటుందంటే అదే విషయంలో ఇద్దరి మధ్య రప్చర్ అయింది. నువ్వు మాటి మాటికి నువ్వు అక్కడ జాబ్ చేస్తాను ఇక్కడ జాబ్ చేస్తాను నేను రిజైన్ చేస్తాను, మరి ఏంది కారణం ఏంది అంటే నీకు ఒక స్టెబిలిటీ ఉండదా అని చెప్పని అన్నప్పుడు ఆ మాట మీద ఇద్దరి మధ్యన బాగా రప్చర్ అయింది. రప్చర్ అయినప్పుడు నీ చరిత్ర నా తెలుసు అని చెప్పన్నా కానీ ఆమె అంటుంది నీ చరిత్ర నా తెలుసు, నీ బ్యాక్గ్రౌండ్ మొత్తం నా తెలుసు అని చెప్పి ఎవరైతే చనిపోయిందో చనిపోయిన అమ్మ ఎవరైతే చంపిందో సరిత హస్బెండ్ ఒకరు ఉండటం వల్ల ఈమె కూడా ఏంటంటే కొంచెం మెంటల్ డిప్రెస్ అయ్యి అప్పుడప్పుడు ఏంటంటే ఇంజక్షన్ నిద్రపడ్డాక ఈ ఇంజక్షన్ మత్తు ఇంజక్షన్ వేసుకుంటూ ఉంటుంది. రప్చర్ అయిన తర్వాత సరే ఇక అప్పుడు ఆమె ఏంటంటే అప్పుడు ఆమెను కొడతాం, చంప మీద గట్టి కొడతాం, గొంతు పెట్టి ఆ గొంతు మీద గట్టి ఇట్లా ఒత్తటం. సారీ చెప్పిన తర్వాత శిరీష అక్కడ నాకు కొంచెం అనీజీ అనిపిస్తుంది, నాకు నిద్రపడుతుంది, తలనొప్పి వస్తుంది అది అని చెప్పంటే ఈమె ఆల్రెడీ మనసులో పెట్టుకుంది. అంటే నా గురించి మొత్తం రేపు పొద్దున నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ చెప్తా ఉంటుంది కాబట్టి 5 cc అంటే హై డోస్ ఉంటుంది. అది డైరెక్ట్గా ఆమెకి అది ఇంజెక్ట్ చేయడం జరిగింది. హై డోస్ కాబట్టి ఆ మత్తులోకి వెళ్ళిపోయింది. ఆ పిల్లో పెట్టి గట్టిగా ఊపిరాడకుండా చేయడం వల్ల ఆమె శ్వాస ఆగిపోయింది. They are accepted confession. ఈ ముగ్గురిని రిమాండ్ చేయడం జరుగుతుందండి.